Audio Jungle.
మా మున్సిపాలిటీ ఈ విధంగా చేస్తుందని అన్ని ప్రజలకు తెలియజేస్తున్నాం అన్నట్టు. ఇది తడి చెత్తది. లక్ష యాభై వేల జనాభా ఉన్న మన ఊర్లో యాభై ఐదు టన్నుల చెత్త ఉత్పత్తి అవుతుంది. అందులో ముప్పై టన్నులు తడి చెత్త, పద్దెనిమిది టన్నులు పద్దెనిమిది నుంచి ఇరవై టన్నులు పొడి చెత్త, మిగతా పది టన్నులు వచ్చేసి మిక్స్డ్ వేస్ట్.
అరే దానికి లేదు అసలు బేరింగే లేదు అలా. నేను చెప్పిన చెరొకసారి నీకు తెలుసు నన్ను
అంటే అందులో సిల్టు ఇవన్నీ ఉంటాయి అన్నట్టు. కాలువలు తీసిన వేస్ట్ కూడా సిల్ట్ అంటాము.
మరి అదే అదే పంపి
సో ఇంత పకడ్బందీగా చేస్తున్నాం కాబట్టి మన ఊరికి ఇంత మంచి నేమ్ ఉంది.
కన్ఫామ్ అంటే కాదు, బేరింగ్ ఉంటే నాకు తెలుస్తుంది. దాంట్లో లేదు అసలు.
గత రెండు నెలల బ్యాక్ ముప్పై మంది కమిషనర్లు వచ్చి మన కాడ చెత్త సేకరణ విధానం చూసి వాళ్ళ కాడ లేని మన కాడ ఏముందో అనేది నేర్చుకొని మళ్ళీ వాళ్ళ మున్సిపాలిటీలో ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
డైరెక్ట్ తీసేసి డైరెక్ట్ తీసేది దానికి బేరింగ్. లేకపోతే దాన్ని పంపి ఆ లివరు లివర్ ఒకటి
ఇలాంటి కవర్లు ఉంటాయి కదా, ఈ కవర్లు మొత్తము కలెక్ట్ చేసేసుకొని జమునా నగర్లో ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ ఉంది, అక్కడ ఈ కవర్లని రీసైక్లింగ్ చేసి మనము టైల్స్ బ్రిక్స్ తయారు చేసాము. ఇది టైల్, ఇది వంద సంవత్సరాలు ఉన్నా ఏం కాదు. ఈ కవర్ నుంచి ఇది మార్చామన్నట్టు. సో దానికి నేషనల్ లెవెల్లో Centre for Science and Environment వాళ్ళు చేంజ్ మేకర్ అవార్డు ఇచ్చారు సూర్యాపేట మున్సిపాలిటీ. ఇది ఏ మున్సిపాలిటీలో పోండి, మీరు ఎక్కడ కనపడదు. కేవలం సూర్యాపేట మున్సిపాలిటీలోనే మాత్రమే ఇలాంటి ఇన్నోవేషన్స్, ఆ youth environment programs, staff, public అంతా ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటివి చేస్తారు అన్నట్టు. అది ఇదంతా ఎవరి వల్ల? మీ వల్లనే. మీరు పగడబందీగా చెత్త సేకరించేసి మున్సిపాలిటీ బండికి ఇస్తున్నారు కాబట్టి అధికారులు ఈ విధంగా చేయగలుగుతున్నారు. చాలా గొప్ప విషయం అన్నట్టు. ఇది టైలు, అది మ్యాట్, బ్రిక్, ఇట్లా చాలా చేసామన్నట్టు. ఎప్పుడన్నా మీకు ఫ్రీగా టైం ఉంటే మా జమునా నగర్ ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్కి రండి. రీసెంట్గా ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు, మెడికల్ కాలేజ్ పిల్లలు కూడా వచ్చి చూసి వెళ్ళారు. వాళ్ళు మా కాడికి వచ్చి అడుగుతారు, సార్ మేము ఇట్లా విజిట్ చేస్తామంటే మేము పర్మిషన్ ఇస్తాం, మేము వెళ్ళి అన్నీ చూపిస్తాం. నిన్న కూడా వివేకవాణి స్కూల్ పిల్లలని ఎస్టీపీ అని ఇక్కడ ఒకటి ఉంది జమ్మిగడ్డలో, కాలువల నీళ్ళు మొత్తం అల్లకెళ్ళి ఆ కా కాలువలో వచ్చే నీరుని శుద్ధి చేసి మళ్ళీ చెరువులోకి వదులుతారు. మళ్ళీ ఆ ఆ వదిలిన ట్రీట్ చేసిన వాటర్ని ఎండాకాలంలో ఈ రోడ్ల మధ్యలో పెట్టిన చెట్లకు వాడతాం అన్నట్టు. అంటే ఆ లిక్విడ్ వేస్ట్ కూడా రీసైక్లింగ్ చేసి పనికొచ్చే విధంగా చేస్తున్నాము. రాను రాను ఎన్విరాన్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ మేజర్ సబ్జెక్ట్. గత మీరు అబ్జర్వ్ చేసిన లేదో ఒక ఇరవై సంవత్సరాలు బ్యాక్ పోతే వర్షాలు వర్షాకాలంలో పడేవి కదా మేడం. ఎండాకాలంలో ఎండలు ఉంటే వర్షాకాలంలో వర్షాలు వచ్చాయి. కానీ రాను రాను క్లైమేట్ చేంజ్ వల్ల అన్ని తారుమారు అవుతున్నాయి. ఎండాకాలంలో కూడా వర్షాలు పడుతున్నాయి, వర్షాకాలంలో వర్షాలు పడట్లేదు, చలికాలంలో చలి ఉండట్లేదు, అంతా చెప్పుకోదగ్గ. ఇదంతా రిలేటెడ్ టు ఎన్విరాన్మెంట్ సబ్జెక్ట్. చిన్న చిన్న మనం చేసే తప్పుల వల్లనే.
అది నెక్స్ట్ సబ్జెక్టు. సో మా మాకు సంబంధించింది తడి చెత్త, పొడి చెత్త. సో ఈ తడి చెత్త, పొడి చెత్తతో పాటు ఇంకో వేస్ట్ ఉంది. ఏందది? ఇప్పుడు మన వార్డులో ఒక మూడు వేల మంది ఓటర్లు ఉన్నారు అనుకున్నాం. అందులో ఒక రెండు వందల మందికి బీపీ, షుగరు సంథింగ్ ఉంటాయి. వాళ్ళు మెడిసిన్ వాడతారు. ఆ మెడిసిన్ సపోజ్ ఎక్స్పైరీ అయింది అనుకోండి, దాన్ని ఏం చేస్తారు? జనరల్ వేస్ట్లో చేసి ఇవ్వద్దు, సపరేట్గా ప్యాక్ చేసేసి ఇవ్వాలి మెడిసిన్ వేస్ట్. ఇంకా పెస్టిసైడ్స్ డబ్బాలు, స్ప్రే, గడ్డి, తడి చెత్త, కూరగాయలు, పండ్లు, పూలు, పేపరు, పేపర్, ఐరన్
పేపర్ పొడి చెత్త. పొడి చెత్త.
పొడి చెత్త, ప్లాస్టిక్,
పొడి చెత్త.
ఓకే, ఎక్స్పైర్ అయిపోయిన మందులు, హానికరమైన చెత్త. అట్లా ఈ ఈ- ఈ నాలెడ్జ్ ఉంటే చాలు, ఇంకా మనం సక్సెస్ అన్నట్టే. ఈ వార్డు నెంబర్ వన్ అంటే. Thank you అండి, thank you so much.
Expire అయిన ట్యాబ్లెట్ దంచి చెట్లకు పోస్తే పవర్ వస్తుంది మంచిగా. ఏది?
పోవాల్సిన పని లేదు, మా బిల్ కలెక్టర్లే వచ్చి సర్వే చేస్తారు. ఇంటి డాక్యుమెంటు, మీరు ఆ ఇల్లు కట్టుకోవటానికి ఇంటి పర్మిషన్ కాపీ, ఒక ఫోటో ఇస్తే కొత్త కట్టిన ఇంటికి నెంబర్లు వేస్తారు. అదేవిధంగా ఏంటంటే పాత ఇండ్లు ఉంటాయి ఎక్కడ అంటే మామూలుగా ఇక్కడ ఈ విద్యానగర్ అంటే ఈ ఏరియాలో లేవు, రేకుల ఇండ్లో పెంకిల్లో ఉంటుంది, దాన్ని తీసేసి బలం బంగ్లా కట్టుకుంటారు. ఆ ఇంటికి ట్యాక్స్ రివిజన్ చేస్తారు. కొత్త ఇంటికి ఏమో నెంబర్ ఇస్తాము, పాత ఇల్లు తీసేసి మీరు కొత్తగా బంగ్లా one G plus one G plus two కట్టుకుంటే దానికి ట్యాక్స్ అనేది రివిజన్ చేస్తాము. ఇది ట్యాక్స్ కలెక్షన్ అంటే ఇది వన్ సిక్స్ బ్లాక్లో మంచిగానే ఉంటుందండి. దరిదాపుగా ఇక్కడ ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం ట్యాక్స్ ఉంటుంది. దయచేసి ఇంకెవరైనా కట్టని వాళ్ళు ఉంటే కూడా, ఇంటి పన్నులు కట్టని వాళ్ళు ఉంటే మీరు రైట్ టైంలో కట్టాలి. ఎందుకంటే ఉదయం నాలుగు గంటలకు లేచి మా ఎంప్లాయీస్ వాటర్ సప్లై కానీ శానిటేషన్ వాళ్ళు కానీ వాళ్ళంతా పనిచేస్తున్నారంటే వాళ్ళందరికీ కూడా జీతాలు ఇవ్వాల్సి ఉంటుంది, రకరకాల ఖర్చులు ఉంటాయి. కాబట్టి దయచేసి మీరు ఎవరైనా కట్టని వాళ్ళు ఉంటే కూడా ఇంటి పన్నులు కట్టాలి. ఇంటి నెంబరు కొత్తగా కట్టుకొని నెంబర్ తీసుకుని వాళ్ళు ఉంటే కూడా నెంబర్ తీసుకోవాల్సిందిగా మీ అందరికి కూడా సవినయంగా మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
రోజుల ప్రణాళికలో మహిళా పొదుపు సంఘాలు కొత్తగా ఏర్పాటు చేయాలనేసి చెప్పడం జరిగింది. ఎవరైతే సంఘంలో ఇప్పటి వరకు పేద ప్రజలు అయ్యి ఉండి సంఘంలో జాయిన్ కాకోకుండా ఉన్నారో వారందరినీ కూడా కొత్తగా సంఘాలు ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారా వారికి రుణాలు ఇప్పించేసి వారిని బలోపేతం చేయడమే గవర్నమెంట్ ఉద్దేశం. సంఘంలో జాయిన్ కాకుండా ఎవరన్నా రెంటెడ్ పర్పస్లో వచ్చి ఇక్కడనే స్థిర నివాసులు అయి ఉండి, అంటే చాలా రోజుల నుంచి వెళ్ళి ఇక్కడే ఉండి ఉంటే కనుక వారిని మనం సంఘంలోకి తీసుకుంటాము. తర్వాత వచ్చేసి ఇక్కడే ఉన్నాం కానీ మేము సంఘంలో ఇప్పటి వరకు జాయిన్ కావట్లేము అనే వాళ్ళని కూడా మనం సంఘంలోకి తీసుకొని ఆ కొత్త సంఘాలు ఏర్పాటు చేసేసి వారికి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పించేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఎవరైనా మీ చుట్టుపక్కల ఉండి ఉంటే కనుక మన ఆర్పీలకు ద్వారా వారికి తెలియజేసేసి గ్రూపులు ఫామ్ చేయాలనేసి తెలియజేసుకుంటున్నాం. తర్వాత వచ్చేసి స్ట్రీట్ వెండర్, వీధి వ్యాపారస్తులకు సంబంధించినవి కూడా మనం ఆల్రెడీ వీధి వ్యాపారస్తులను గతంలోనే గుర్తించినాము. వారికి పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు లోన్లు కూడా ఇప్పించడం జరిగింది. కరోనా టైంలో పిఎం స్వానిధి కింద, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కింద వారికి మనం లోన్ కూడా ప్రొవైడ్ చేయించడం జరిగింది. వారిని ఇప్పుడు కొత్త అదే ఏదైతే మహిళా పొదుపు సంఘాలు ఏ విధంగానైతే మనం ఏర్పాటు చేసి బ్యాంకుల ద్వారా రుణాలు ఇప్పిస్తున్నామో అదే విధంగా వీధి వ్యాపారస్తులను కూడా, వీధి వ్యాపారస్తులు అంటే నేలపైన కానీ బుట్టలలో తట్టలలో పెట్టి అమ్మేవాళ్ళు కానీ, రోడ్ సైడ్ తోపుడు బండ్ల మీద పెట్టి అమ్మేవాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా వీధి వ్యాపారస్తుల కిందికి వస్తారు. కూరగాయలు, పండ్లు, పూలు, ఇంకా ఏదైనా లేడీస్ ఐటమ్స్, గాజులు అవి ఇవి అన్నీ పెట్టి మన ఇంటి ముందుకు వస్తుంటారు కదా, వాళ్ళందరూ కూడా స్ట్రీట్ వెండర్ వ్యాపారం కిందికి వస్తారు. వారందరినీ మనము ఐదు లేదా పది లేదా ఇరవై మందిని వాళ్ళ యొక్క ఇంట్రెస్టెడ్ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళందరూ మేము ఒక ఇరవై మందిని కలిపి అవుతామంటే వాళ్ళందరినీ చేసి కూడా మనం సేమ్ యాజ్ it ఈస్గా మహిళా పొదుపు సంఘం అయితే ఏ విధంగా చేస్తున్నామో అట్లనే వీధి వ్యాపారస్తుల పొదుపు సంఘం అనేసి చేసి వారిని బ్యాంకులో ఏదైతే అకౌంట్ ఓపెన్ చేపించేసి నెల నెల వాళ్లకు పొదుపు పొదుపు కట్టించి సేమ్ మహిళా సంఘాలకు ఏ విధంగానైతే లోన్లు ఇస్తున్నారో వాళ్ళకు కూడా అట్లనే లోన్లు ఇప్పించేసి వాళ్ళ వ్యాపారాలను బలోపేతం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి మీరు ఇందులో ఎవరైనా ఉండి ఉంటే గనక, లేదంటే మీ చుట్టుపక్కల ఉన్నా కానీ వారికి అవేర్నెస్ ఇవ్వాలనేసి వారిని సంఘంలో చేర్పించాలనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ప్లాస్టిక్ ను నిర్మూలిద్దాం. ప్లాస్టిక్ ను ప్లాస్టిక్ ను ప్లాస్టిక్ ను తడి చెత్తను పొడి చెత్తను తడి చెత్తను పొడి చెత్తను ప్లాస్టిక్ చెత్తను వేరు చేసి మున్సిపాలిటీ వారికి సహకరిద్దాం, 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 సహకరిద్దాం. తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి మున్సిపాలిటీ వారికి సహకరిద్దాం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు. పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, పచ్చని చెట్లు. తడి చెత్తను పొడి చెత్తను, తడి చెత్తను పొడి చెత్తను, ప్లాస్టిక్ ను ప్లాస్టిక్ ను సహకరిద్దాం. పెంచుదాం, పెంచుదాం, పచ్చని చెట్లు పెంచుదాం.
మంచిగా వస్తుంది. మంచిగా ఏ రెస్పాన్సిబుల్.
వర్షం ముందు ఇటారా ఇటు రండి. ఇటు పక్కన.
అదా ఫోటోలు తీస్తున్నారా?
రోజు వస్తుందా? రోజు వచ్చి ఏం చెప్తుంది మైకులో అని చెప్తుందా?
తడి చెత్త పొడి చెత్త వేరు చేయమని చెప్తారు.
మీరు ఇస్తురా? తడి చెత్త ఏది? ఇలా పొడి చెత్త ఇదా? అదే పొడి చెత్త.
ఇది పొడి చెత్త అంటే అదే.
ఈ తడి చెత్త తీసుకుపోయి ఏం చేస్తారు మున్సిపాలిటీ వాళ్ళు? తెలియదా? ఇట్లా ఇట్లా ఎరువు చేస్తారు అన్నమాట.
ఎరువు అయితే వర్మి కంపోస్ట్
ఇట్లా ఎరువు అవుతుంది. ఎరువు ఏం చేస్తారు? నిమ్మ తోట, బత్తాయి తోట, పూల చెట్లు అన్నిటి మొక్కలు పనికి వస్తుంది. విన్నారా? ఇది పొడి చెత్త. దీంతో ఏం చేస్తారు? కవర్లు
అది తెచ్చిరా శాంపిల్ తెచ్చిరా?
లేదమ్మా ఉన్నాయి కదా, మన టిఫిన్ బండి పోతాం కదా, ఇడ్లీ బండి, కిరాణా సామాన్ కవర్లు వస్తాయి కదా. ఈ కవర్లు కూడా వేస్ట్ కాకుండా మనం ఏం చేస్తాం?
బ్రిక్స్ తయారైంది.
మిషన్లు వేసినాం అనుకో, ఈ రకంగా తయారు చేస్తాం.
ఇగో అది కూడా మీ చేతిలో ఉన్నది
ఇట్లా ఇట్లా మీ చేతులు కూడా ప- పారేస్తారు. మేము ఏం చేయాలి? ఏరుకుంటాం. అంటే మీ ఇంట్లో మా సిబ్బందికి ఇస్తే అది అడిగి పోయినాక వేరు చేస్తాం. వేరు చేసి ఇది తయారు చేస్తాం.
ఇది బ్రిక్స్ రా, ఇది బ్రిక్స్ ఇంటి ముందు వేసుకుంటారు.
ఇట్లా తయారు చేస్తాం.
వంద సంవత్సరాలైనా ఖరాబ్ కాదు.
అంటే దీన్ని బట్టి ఏంటంటే ఒక వస్తువు ఏది కూడా ఏది వేస్ట్ కాదు.
కాలువలో వేయకూడదు, రోడ్ల మధ్య అక్కడ బీచ్లో వేయకూడదు చెత్త అనేది.
అట్లా విన్నారా? అడ్డం కావాలండి వాళ్ళకి అన్ని పోరాటం తెలుసుకోవచ్చు. ఆయనకు వాళ్ళకి వివరించు. ఇట్లా ఇలా ఇలా అని.
నీ వాటర్ నాకు నిలబడదుగా. నీ వాటర్ నువ్వు రావేంది?